స్టార్ట్ చేద్దాం. మన తెలంగాణ జాతిపిత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ foundation LB Nagar Padmashali welfare trust తరఫున బాపూజీ గారి కాంస్య విగ్రహం కొత్తపేటలో 25 ఫీట్ల విగ్రహాన్ని పెట్టడానికి సంకల్పించింది. ఏదైతే కార్యక్రమం చేస్తున్నారో ఇది చాలా బృహత్పర, ఎందుకంటే కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క అవినాభావ సంబంధం ఎల్బీ నగర్ పద్మశాలి సంఘంతో, మరియు అదే కాకుండా పద్మశాలీల కోసం ఆయన చేసిన సేవలు అవన్నీ ఎల్లప్పుడూ కొనియాడుతూ మన వాళ్ళు మన చేనేత వృత్తిలో అందరూ అధిగమించాలని కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కొయ్యలగూడెం చేనేత సహకార సంఘం అనే పేరుతో ఆయన సభ్యుడిగా ఉండి అక్కడ సహకార సంఘాన్ని స్టార్ట్ చేసి నల్గొండ జిల్లా యావత్ ప్రతి గ్రామంలో చేనేత సహకార సంఘాలు ఏర్పాటు చేసి ఈనాడు పద్మశాలీలు ఇంత మంచి పొజిషన్లో ఉన్నారు అంటే ఒక రకంగా చెప్పాలంటే దీనికి కారకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారే. ఎందుకంటే ఆనాడు చేనేత ఉద్యమం అనే పేరుతో ఊరూరా చేనేత కార్యక్రమాన్ని అన్ని ఊర్లలో చేనేత సహకార సంఘాలను ఏర్పాటు చేసి దాని ద్వారా చేనేత ఉత్పత్తుల్ని ఇతర రాష్ట్రాలకు అమ్మడానికి ప్రయత్నించినటువంటి సబ్జెక్టులో
పోచంపల్లి చేనేత సహకార ఉత్పత్తులు ఏవైతే ఈనాడు పోచంపల్లి పేరుతో పోచంపల్లి చీరల్ని ప్రపంచమంతా చేయడానికి మొదటి సంకల్పం కొండా లక్ష్మణ్ బాపూజీదే. దాని ద్వారా ఈనాడు పద్మశాలీలందరూ కూడా హైదరాబాద్ మహానగరంలో వచ్చి స్థిరపడి ఎందరో ఈనాడు చాలామందికి సహాయపడుతూ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి కూడా ఎల్బీ నగర్ పద్మశాలి సంఘం కొండా లక్ష్మణ్ బాపూజీది ఎప్పటికి కూడా ఆయన జ్ఞాపకార్థం ఉండాలి అని చెప్పి కొత్తపేట జంక్షన్లో 25 ఫీట్ల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి దృఢ సంకల్పంతో ఈనాడు ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి కార్యవర్గం పున్నా గణేష్ నేత, గడ్డం లక్ష్మీనారాయణ, జల్ల జగన్నాథం, కౌకుంట్ల రవితేజ, గుర్రం శ్రవణ్, గుర్రం విశ్వేశ్వర నేత, పడాల రవీందర్, తలాటి రమేష్, జల్ల సూర్యకాంతం, చెర్పల్లి ప్రభాకర్, సంగం రమేష్, దోర్నాల చంద్రమౌళి, చిట్పూరు శ్రీనివాస్, కర్ణాటి విజయ్, కస్తూరి శ్రీనివాస్ నేత, పొట్టబత్తి నగేష్ నేత, మేకం గోపాల్ నేత, సోషల్ మీడియా కన్వీనర్లు పుట్ట ఋషికృష్ణ నేత, ఏల మహేష్ నేత లే కాకుండా గౌరవ సలహాదారులుగా చాలామంది పెద్దలు సీతా ఆంజనేయులు, శ్రీ చిలువేరు కాశీనాథ్, కర్ణాటి వెంకటేశం, బొల్ల శివశంకర్, రాపోలు సుధాకర్, పద్మశ్రీ గజమంజయ, శ్రీ వర్కాల సూర్యనారాయణ, కర్ణాటి ధనంజయ, గూడూరు తులసిదాస్, పున్న రమేష్, కుజ సత్యం, తడక రమేష్, కోమటి సత్యనారాయణ, ఆరుట్ల సురేష్, కర్ణాటి మనోహర్, తన్నీరు నాగేశ్వరరావు, చిక్క శ్రీనివాస్, చిప్ప ప్రభాకర్, ఇడం శ్రీనివాస్, కౌకుంట్ల పరశురాం, పున్న శ్రీశైలం, రాపోలు శ్రీహరి, చిలువేరు రాజేంద్ర ప్రసాద్, నారాయణ రవీందర్, గజం గురునాథం, గజం భగవాన్, చిక్క చందు, శ్రీ భోగం లక్ష్మయ్య గారులతో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నందుకు వీళ్ళందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో కూడా కొండా లక్ష్మణ్ బాపూజీది ఇదే పెద్ద విగ్రహం అనే విధంగా ఏర్పాటు చేయడానికి కృత సంకల్పంతో వీరు చేస్తున్న కృషికి చాలా సంతోషం. తెలంగాణ జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ అనేది ప్రతి వ్యక్తికి, ఎందుకంటే వెనుకబడిన జాతిలందరూ కూడా ఈనాడు మంచి జీవనం గడుపుతున్నారు అంటే కేవలం అది కొండా లక్ష్మణ్ బాపూజీ చేసిన కృషి అని చెప్పి మనం కొనియాడక తప్పదు. ఈ విషయంలో కొండా లక్ష్మణ్ బాపూజీ చేసిన కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోవడానికి ఎల్బీ నగర్ పద్మశాలి సంఘం కృతనిశ్చయంతో ఎల్బీ నగర్ పద్మశాలి వెల్ఫేర్ ట్రస్ట్ అనే పేరుతో నిర్మాణం చేసి ఈనాడు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.